ఓం నమస్కారం గురువుగారు. నా పేరు షణ్ముఖ వైష్ణవి. నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. ఆదివారం రోజు ఏకాదశి రోజు తులసి చెట్టుకు నీరు పోయరాదు, దళం తెంచరాదు, ముట్టుకోరాదు అని పెద్దలు చెప్తారు. వేద మరి వేదమేం చెప్తుంది? మేము కొన్నిసార్లు మర్చిపోయి నీరు పోసాము. వాటికేం దానికి దోషం ఏమైనా ఉంటే దయచేసి చెప్పగలరు. ధన్యవాదాలు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Shanmukha Vaishnavi అడిగిన ప్రశ్న విన్నారు కదండి. తులసి చెట్టుకి ఏకాదశి నాడు నీళ్లు పోయచ్చా, అలానే ఆ రోజు మనం కొమ్మలు తెంపచ్చా లేదా, ఇలాంటి ప్రశ్నలతో ఆ అమ్మాయికి ఉన్న సందేహాలను మనం తీరుద్దాం ఈ రోజున. తులసి చెట్టుకి మనము ఆదివారం నీళ్ళు పోయకూడదు, ఏకాదశి నీళ్ళు పోయకూడదు అని రూల్స్ ఏమైనా ఉండి ఉంటే ఒకవేళ అప్పుడు ఆ రూల్స్ ఎందుకు పెట్టారు ఏమిటని మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఆదివారం నాడు వర్షం పడింది అనుకోండి, తులసి చెట్టుకు నీళ్ళు వస్తాయి. పోనీ ఏకాదశి నాడు వర్షం పడింది అనుకోండి, తులసి చెట్టుకు నీళ్ళు వస్తాయి. పెద్ద గాలి వాన వచ్చింది అనుకోండి, కొమ్మలు విరుగుతాయి. ఇవి సామాన్యంగా జరిగే ప్రాసెస్ ఇది. కాబట్టి ఆదివారం చేయకూడదు, ఏకాదశి చేయకూడదు అంటే మనమే ఎందుకు చేయకూడదు అన్నది ఇంపార్టెంట్. ఆ రోజు తెంపితే మనకి ఏంటి నష్టము, మనము ఏ విధంగా నష్టపోతాము అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అయితే బాటనీ ప్రకారం అంటే వృక్షశాస్త్రం ప్రకారము ఆ చెట్టుకి ఏకాదశి నాడు ఏమన్నా అది చెడు వాయువు వదులుతుందా, లేకపోతే ఆదివారం నాడు ఏదైనా చెడు వాయువు వదులుతుందా అన్నది మనం పరిశోధన ద్వారా తెలుసుకోవాలన్నమాట. కానీ ఇప్పుడుగా తెలిసిందైతే అటువంటిది ఏమి జరగట్లేదు. అది ఒక రూల్ ఎందుకు పెట్టారంటే, ఎక్కువగా నీళ్లు పోస్తే తులసి కోట కదా చి చిన్నది ఉంటుంది, దానిలో ఎక్కువగా నీళ్లు పోస్తే అది మురిగిపోతుంది, ఒకరోజు గ్యాప్ ఇస్తే సరిపోతుందని ఉద్దేశంతో ఎవరో పెద్దవాళ్ళు అలా పెట్టి ఉండి ఉండొచ్చు. అలానే ఏకాదశి అని కూడా, సరే ఏకాదశి శనివారం వచ్చి ఆదివారం మళ్ళీ వచ్చింది అనుకోండి, రెండు రోజులు నీళ్లు పోయకుండా ఉండాలి. సో ఇలా చేశారనుకోండి ఏమవ్వదు, చెట్టు ఏమి ఎండిపోదు. కానీ అలా చేయటం మూలంగా మీకు ఏమవుతుందంటే తులసి కోటలు ఎక్కువ నీళ్లు ఉండి చెట్టు యొక్క వేర్లు కుళ్ళిపోకుండా ఉంటాయి. సో ఆ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి. ఏకాదశి నాడు మనం సామాన్యంగా అప్పటి ఆ రోజుల్లో ఉపవాసం ఉండేవాడు. పొద్దు నుంచి ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు స్టార్ట్ కాగానే తులసి నీళ్ళు తీసుకునేవాడు. సో అందుకని దానికి దానికి నీళ్లు పోయకుండా అలా ఉంచి ఆ రోజున కొద్దిగా నీళ్లు పోసి ద్వాదశి స్టార్టింగ్లో అప్పుడు దాని నుంచి రెండు ఆకులు తీసుకొని నీళ్ళలో వేసుకొని తాగేవాడు. అందుకే ఏకాదశి నాడు కోయకుండా ఉంటే కనుక ద్వాదశి నాడికి కొద్దిగా ఆకులు ఉంటాయి అన్న ఉద్దేశంతో, ఎందుకంటే చాలామంది ఫ్యామిలీలో ఉండేవాళ్ళు కదా, సో వాళ్ళందరికీ పనికొస్తాయన్న ఉద్దేశంతో ఏకాదశి నాడు కొయ్యొద్దు అని చెప్పి ఉండి ఉండొచ్చు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ప్రకృతి పరంగా జరిగే విపత్తుల్ని మనం గమనిస్తున్నాం. సో వాటిలో ఏకాదశి నాడు వర్షం పడవచ్చు, ఆదివారం నాడు వర్షం పడవచ్చు, కాబట్టి నష్టమేం లేదమ్మా. కానీ పెద్దవాళ్ళు ఒక పద్ధతి పెట్టినప్పుడు దాన్ని ఫాలో అవుతే మనకు జరిగే నష్టమేముంది? ఆదివారం నీళ్ళు పోయలేదు, ఏకాదశి నాడు నీళ్లు పోయలేదు, కొమ్మలు తుంచలేదు, మనకు జరిగే నష్టమేం లేదు. సో అట్లా తులసి చెట్టు కింద జరిగే నష్టము లేదు. అయితే మనకేమైనా పాపం అంటుంటుందా నేను పొరపాటున ఏదైనా తెంపుంటే అంటే అంటదమ్మా. ఎందుకంటే మీరంతా వాళ్ళందరూ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు కొద్దిగా తులసి ఆకులను తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు అప్పుడు అటువంటి కుటుంబం ఉండి, ఒక కుటుంబం అంటే వాళ్ళ ఇంట్లో పది మంది పదకొండు మంది ఉండేవాళ్ళు. మరి అలా చేసేవాళ్ళు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కుటుంబం అంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు మ్యాక్సిమంతో అయిపోయింది. సో దేర్ఫోర్ పెద్ద మనకి నష్టం ఏం జరగదు. కాబట్టి ఏం పాపం అంటదమ్మా, అలాంటివి ఏం జరగవు. భగవంతుడు మనకి ఎప్పుడు కూడా అన్యాయంగా శిక్ష వేయడు. ఇవి తప్పులు ఎవరన్నా కనుక మీకు పాపం అంటుంటే ఆ విధంగా భయపెట్టి ఉంటారు. రోజుల్లో కావాల్సింది తులసాకులు కావాలి కాబట్టి అలా చెప్పుండి ఉండొచ్చు. సో అంతేకాని దాని మూలంగా మీకు ఏమంటది. ఇప్పుడు ఏదైనా ఒకవేళ పొరపాటున మీరు తెంపుంటే నష్టం ఏమీ లేదు, బ్రహ్మాండంగా జీవించేయండి. ఓకేనా? ఓకే షణ్ముఖ వైష్ణవి, చాలా చిన్నపిల్లవైనా మంచి ప్రశ్న అడిగావమ్మా. మళ్ళీ ఇంకో కొత్త ప్రశ్న ఏమంటే అడుగు, చెప్తాను. ఇప్పుడు మనం వేరే ప్రశ్నకి వెళ్దాం.
హలో అండి, నమస్కారం. First of all, I would like to thank you for clarifying my doubts and suggesting my solution, and also for spreading awareness on Vedic sciences to the society. We are really grateful that uh, someone is responding to my uh, to our questions and clarifying doubts on the social media platform. అయితే నేను మీకు ఇంతకుముందు ఆల్రెడీ ఈమెయిల్ పెట్టడం జరిగింది, and for that email you have responded with a solution as well, and thank you so much sir దానికి. అయితే నాకు ఇంకా త్రీ డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే గరుడ పురాణం గురించి. అయితే మనకి గరుడ పురాణంలో మెన్షన్ చేసినట్లు ఈ లెవెన్ డేస్ రిచువల్స్ అండ్ ఈ వన్ ఇయర్ రిచువల్స్ అనేవి కరెక్టేనా?
సో వీరి ప్రశ్న విన్నారు కదండి. వీరికి మూడు ప్రశ్నలు ఉన్నాయి. మొదటి ప్రశ్న ప్రకారము వీరి పేరు కూడా చెప్పుకోలేదు ఆవిడ. సో అయితే గరుడ పురాణం కరెక్టేనా, దాని ప్రకారము పదకొండు రోజులు రిచువల్స్ ఇవన్నీ కరెక్టేనా అన్నది ఆవిడ ప్రశ్న. అయితే గరుడ పురాణం కరెక్టా కాదా అంటే, ఇప్పుడు గరుడ పురాణం అన్నది యూనివర్సల్గా ఉండాలి, కానీ గరుడ పురాణం వ్యాప్తి చెందలేదు కదా. అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ వ్యాప్తి జరగ జరగలేదు. సో కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అందులోనూ హిందువుల్లో చాలామంది దాన్ని పాటించరు, ఇవన్నీ ఉంటాయి. సో పాటించే వాళ్ళ సంగతి గరుడ పురాణం కరెక్టే ఉంటుంది, వాళ్ళ వాళ్ళ లెక్క ప్రకారం గరుడ పురాణం కరెక్ట్. కానీ వేదం ప్రకారం ఏంటంటే, వేదం ప్రకారము భస్మాంతకం శరీరం అంటే శరీరం అంతంలో భస్మం అవ్వడమే కరెక్ట్, ఇంకా అంతకంటే ఇంకేమి కర్మలు లేవు. యజుర్వేదం అంతా అమ్మ కర్మకాండ అన్నమాట. సో యజుర్వేదంలో నలభై అధ్యాయం లాస్ట్ అధ్యాయంలో మనిషి చనిపోయిన తర్వాత ఏం చేయాలి అని చెప్పాడు. ఆ చనిపోయింది అంటే భస్మాంతకం శరీరం. సో శరీరాన్ని భస్మం చేయటమే, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పి స్పష్టంగా ఉంది. ఇప్పుడు అంతకు మించి ఏమీ లేదు అన్న మంత్రం లేదు కదండి అంటే, ఒకసారి ఆ మంత్రం చెప్పిన తర్వాత ఆ మంత్రం చెప్పిందంటే ఇంకేమీ లేదని అర్థం. ఉండుంటే ఇంక మంత్రంలో ఇంకో మంత్రం చెప్పేవాడు. సో అలా లేదు కాబట్టి. అయితే ఇప్పుడు ఆ గరుడ పురాణం రాసిన వాళ్ళు వాళ్ళ ఊహకు అందింది, వాళ్ళు అనుకున్నది, వాళ్ళ వాళ్ళ మతం ప్రకారం రాసుకొచ్చారు. సో రాసుకొచ్చి ఇగో ఇవి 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 చేయాలి, ఇవి చేయాలని పెట్టారు. అప్పట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలా పెట్టుకొని వచ్చారు. ఇప్పుడు మీరు ఒక గుడికి వెళ్ళారు అనుకోండి, ఒక ఆచారం ఉంటుంది. ఆ గుడిలో ఆచారం ఏముంటుంది, మీరు వెళ్ళి క్యూలో లైన్లో నుంచుంటారు. ఆ నుంచొని అది విగ్రహాన్ని చూసి దండం పెట్టుకుంటారు, వాళ్ళు శటకోపం పెడతారు, మీరు ఏదైనా ఉంటే దానిలో దానం వేస్తారు, హారతి ఇస్తారు, మీరు నమస్కారం చేసుకుంటారు, ఇవన్నీ జరుగుతాయి. అన్ని గుళ్ళల్లో అలానే జరగాలని రూల్ లేదు. అయితే కొన్ని గుళ్ళల్లో ఏమవుతారంటే వాళ్ళు అక్కడ చొక్కా తీసేసి లోపల రమ్మని చెప్తారు. మగవాళ్ళకైతే కంపల్సరీ షర్ట్ తీసే లోపలికి రావాలి, ఇది రూల్. సో మరి ఆ రూల్ ప్రతి గుళ్ళో లేదు. సో అంటే ఏంటి, ఒక్కొక్క గుడికి ఒక ఆచారం ఉన్నట్టుగా మనుషులు హిందువుల్లో కూడా రకరకాల ఆచారాలు వాళ్ళ గురువుల్ని బట్టి వచ్చేస్తాయి అన్నమాట. సో అంతేకాని దీన్ని మీరు పాటించాలి పాటించకూడదు అంటే నా లెక్క ప్రకారం అయితే భస్మాంతకం శరీరం, శరీరం భస్మం అయిన తర్వాత ఇంకేం ఉండదు, చేసేందుకు ఏముండదు. సో మీది ఇంకొక మీరు అడిగిన ప్రశ్న ఇంకొకసారి కంటిన్యూషన్ విందాము, మాట్లాడుకుందాం.
ఎవ్రీ మంత్ మనం చేసే పిండ ప్రదానాలు, తర్పణాలు ఇవన్నీ చనిపోయిన వారికి ఫుడ్ అని అంటారు. అండ్ మనకి ఇక్కడ వన్ మంత్ అయితే అక్కడ వాళ్ళకి వన్ డే అని, ఆ తర్వాత ఈ పన్నెండు నెలలు ఏమైతే ఉందో అంటే ఈ సంవత్సరం చేసే ఈ పిండ ప్రదానాలు ఎవ్రీ మంత్ చేసేవన్నీ కూడా తనకి అంటే పూజలు ఇవన్నీ కూడా తనని వైతరణి నది దాటించడానికి ఉపయోగపడతాయి అని అంటారు. ఈ వైతరణి నది అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఇవన్నీ అసలు చనిపోయిన తర్వాత వాళ్ళు పితృస్థానం అని చంద్రుడి దగ్గర ఉంటారని చెప్తారు. ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్?
సో వైతరణి నది అంటే ఏమిటి, అది దాటడం అంటే ఏమిటి, వాళ్ళు ఏదో పితృస్థానం, చంద్రలోకం ఇవన్నీ మాట్లాడుతుంది అమ్మాయి. సో లెక్క ప్రకారం ఏంటంటే వైతరణి అన్నది వితరణ అన్న వర్డ్ నుంచి వస్తుంది. వితరణ అంటే దానం, వితరణం చేయడం అంటే దానం చేయడం. సో దానం చేసి వైతరణి, వైతరణి అంటే ఏంటంటే అధికంగా దానం చేయటం అనమాట. సో మీరు దాన్ని దాటాలి అంటే, మీరు పుణ్యలోకాలు చేరుకోవాలి అంటే దానాలు చేయాలి అని చెప్పటం. సో వేదం కూడా దానాన్ని ప్రోత్సహిస్తుందమ్మా, దానం చేయమనే చెప్తుంది. సో ఇది మీరు చేసేది కాదు, చనిపోయిన వ్యక్తి తను బతికున్న కాలంలో చేయటం అన్నమాట. తను సంపాదించటం పాటు దానం కూడా చేస్తూ ఉండాలి. అప్పుడే అతను వైతరణి నదిని దాటుతాడు. అతను కానీ ఆమె కానీ ఎవరైనా సరే అప్పుడు కానీ వైతరణి నదిని దాటరు అని అర్థం అనమాట. సో ఈ వైతరణి అనేది అగ్నితో కూడుకున్న లావలాగా ఫ్లో అవుతుంది అనమాట. అది దానిలో అసలు ఆత్మ వెళ్ళడం అంటే ఘోష అని చెప్తారు వాళ్ళు. అది ఒక బాధాకరమైన సిచ్యువేషన్. అంటే ఎందుకంటే దానం చేయని మనిషి అటువంటి లోకాల్లో పడతాడు, అంటే అతనికి తిండి కూడా దొరక మలమల మాడుతుంటాడు అని చెప్పటం అన్నమాట. సో బతికుండక మనిషి దానం చేయాలి. మనకి తెలీదు, ప పని చేసేస్తూ ఉంటాం, డబ్బులు సంపాదిస్తాం, కార్లు కొంటాం, బిల్డింగ్లు కొంటాం, అవి చేసిన దానం చేయడం తెలియదు. ఏదో రోడ్డు మీద కూడా కనిపిస్తే ఐదు రూపాయలు పది రూపాయలు ఎవరికి ఇస్తే ఇవ్వచ్చు, కానీ దానం అంటే అది కాదు. దానం అంటే అది మాత్రమే కాదు, దా అది చేయాలి, దాంతోపాటు చాలా గొప్ప దానాలు చేయాలి. సో ఆ దానం చేస్తే కనుక అప్పుడు వైతరణి. ఇప్పుడు ముఖ్యమైన దానాల్లో ఇప్పుడు ఏదైతే ఉందంటే అది యజ్ఞం చేయడం. సో యజ్ఞం చేయడమే దా ఆ దానికే దానం చేయాలి. యజ్ఞం చేసేవారికి దానం చేసి యజ్ఞాన్ని చేయడం మూలంగా సర్వం మొత్తం లోకానికంతా మంచి జరుగుతుంది. అప్పుడు ఆ పుణ్యం అంతా కూడా దానం చేసిన వ్యక్తికి వెళ్తుంది అనమాట. సో ఇది మనం తెలుసుకోవాలి. అలా దానం చేయాలి. అదొకటే కాదు, పేదవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి అన్నం కానీ లేకపోతే వాళ్ళకి వసతి కానీ కల్పించడం కూడా దానం కిందనే వస్తుంది. అలా అలానే విద్య లేని వాళ్ళకి, పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ విద్య కల్పించడం కోసము మనము స్కూళ్ళలో చేర్పించటము, వాటిలో చేయటము అవి చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. సో ఇలా దానం చేయాలి. మనిషి అన్నవాడు బతకడం బతికేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు తెలుసుకునేది ఏంటంటే, నేను సంపాదించిన దానిలో ఇంత పర్సంటేజు ప్రతి నెల ఇలా ఖర్చు పెడతాను, ఈ ఈ కాజు ఖర్చు పెడతాను అని చెప్పి అనుకోవాలి. కానీ చెయ్యాలి కూడా. తను ఏదో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది, మీరు ఇక్కడ దానం చేస్తే మేము పేదవాళ్ళకి బట్టలు ఇస్తామంటారు. బాగానే ఉంది, మీరు దానం చేస్తారు. వాళ్ళు మంచి వాళ్ళు అయితే కరెక్ట్గా చేస్తారు. లేదనుకోండి వాళ్ళు సగం మింగేసో ముప్పై మింగేసో అసలు మొత్తం మింగేసో కూర్చుంటారు. సో అందుకని మనము దానం చేసింది అపాత్ర దానం కాకుండా చూసుకునే బాధ్యత కూడా మంది. ఇవన్నీ చేస్తే వైతరణి అనేది దాటేసినట్టే. ఇక మీరు తొయ్యక్కర్లేదు, వాళ్ళే వెళ్ళిపోతారు. కాబట్టి మనిషి అన్నవాడు తను బతికుండక చేయవలసిన కార్యక్రమాల్ని మర్చిపోయి చనిపోయిన తర్వాత బిడ్డలు, భార్యలు, మిగతా వాళ్ళంతా చేయటం అంటే చాలా తప్పు.
సో ఎవరు దానం చేస్తే, ఎవరు కష్టపడిన డబ్బుని ఎవరు దానం చేస్తారో వాళ్ళకే ఆ పుణ్యం వస్తుంది. ఇప్పుడు మా ఆవిడ కష్టపడింది అనుకోండి, కష్టపడి డబ్బులు సంపాదించింది, నేను తీసుకెళ్ళి దానం చేశాను అనుకోండి, నాకు రాదు ఆ పుణ్యం, దొంగతనం కూడా అవుతుంది. ఆవిడ చేయమంటే కనుక నేను వెళ్ళి దానం చేస్తే ఆవిడకే వస్తుంది ఆ పుణ్యం, నేను కర్మ చేస్తున్నందుకు ఆ పుణ్యం నాకు వస్తుంది. సో అలా మీరు ఇప్పుడు దానం చేశారనుకోండి, మీకే వస్తుంది అది. ఇప్పుడు ఆయన చనిపోయారు, మరి ఆయన డబ్బు ఉంది కదా అంటే ఆయన కనుక దీనికి దానం చేయమని చెప్పి స్పెసిఫిక్గా చెప్తుంటే కనుక మీరు చేయాలి, లేకపోతే కనుక మీరు దానం చేసినట్టే లెక్క, మీకు ఆ పుణ్యం వస్తుంది, మీరు వైతరణి అనేది దాటేస్తారు. మరి ఆయన డబ్బులు నేను దానం చేస్తున్నా కదా అంటే ఆయన చనిపోయారు, వెళ్ళిపోయారు. ఒక మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇంకా ధనం ఆయన ఏమి చెప్ చేయాలో చెప్పకుండా వెళ్ళిపోతే అది ఎవరికి చెందుతుందంటే ఫ్యామిలీకే చెందుతుంది అనమాట. సో ఆ ఫ్యామిలీకి చెందినప్పుడు మీరేం చేయదలుచుకున్నారో మీరు అది చేయండి. ఆయన మరి ఎట్లా వైతరణిని దాటాలి? చనిపోక ముందర మనిషి నిర్ణయించుకోవాలి వైతరణి ఎట్లా దాటాలో. చనిపోయిన తర్వాత బిడ్డలు పాపలు అందరూ కూర్చొని సేవలు చేస్తుంటారు, ఇంకా చేయరు, తప్పది, అవసరం కూడా లేదు. కానీ మీరు దానం చేయడం మటుకు ముఖ్యం. అది మీకే ఆ పుణ్యం వస్తుంది. ఆ ధనం మీకు వచ్చింది, మీది, మీ సొంతం. ఆయన మీకు దానం చేసి వెళ్ళిపోయాడు, అప్పుడు మీకు దానం చెందుతుంది అనమాట. ఇలా ఒక స్త్రీ తను అనుకోవాలి. ఇది మీ గురించి నేను మాట్లాడుతుంది, ఎవరన్నా స్త్రీ ఉంటే కనుక. సో ఇది విషయం. కాబట్టి మనిషి చనిపోయిన తర్వాత మనం చేయవలసిన కర్మలు ఏమీ ఉండవు. ఓకేనా? ఇది గుర్తుపెట్టేసుకోండి. వైతరణిని దాటాలంటే దానం, వితరణ నుంచి వచ్చింది అది. వృద్ధిరాదైచై సూత్ర ప్రకారము వి కాస్త వై అవుతుంది అనమాట. సో విశ్వానరుడు నుంచి వైశ్వానరుడు అవుతుంది. అలానే ఇది కూడా. సో మనకి పేర్లు కూడా మనం మనం వింటూ ఉంటాం కదా, కొంతమంది పేర్లు. ఇప్పుడు కౌశల్య పుత్రుడు ఉన్నాడు, దశరథ పుత్రుడు ఉన్నాడు, ఇట్లా అన్నప్పుడు దశరథ పుత్రుడు దాశరథి అని చెప్తుంటారు. సో అట్లా మనం అట్లా మనం పేర్లను మారుస్తాం, ఎందుకంటే సంస్కృతంలో అలా వస్తాయి అన్నమాట. సో మీరు ఇది గుర్తుపెట్టుకోండి, వైతరణి అంటే వితరణ నుంచి వచ్చింది దానం చేయటం అని. ఇప్పుడు మీ ప్రశ్నకి ఫర్దర్ ముందుకెళ్దామండి.
జనరల్గా చనిపోయిన తర్వాత మనం చేసే ten days eleven days rituals ఉంటాయి కదా. అంటే ఇప్పుడు చనిపోయిన దగ్గర ఈ టెన్త్ డే మనం ఫుడ్ పెడతాం తీసుకెళ్ళి, దశదిన కర్మ అని అంటారు. ఆ కర్మ రోజు మనం తనకి ఇష్టమైన ఫుడ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెడతాము. కాకి వచ్చి ముడితేనే వాళ్ళు తిన్నట్లు అని అంటారు. అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఈ క్రోస్ అనేవి are they messengers or are they really carry spirits in them? Or అంటే నిజంగానే వాళ్ళ వాటిలో సోల్ వచ్చే శక్తి ఆ క్రో అనే బర్డ్కి ఉందా? క్రోస్ అనేవి నిజంగా మెసెంజర్స్లా పనిచేస్తాయా? అంటే what is that exactly like అదొక డౌట్ అండి. Because లెవెన్త్ డే మేము వెళ్ళి పెట్టినప్పుడు కాకులు అక్కడే తిరుగుతున్నాయి కానీ ఒక కాకి కూడా వచ్చి ఫుడ్ తీసుకోలేదు. ఎప్పుడైతే నేను నా పాప ఒక దగ్గర ఉన్నామో ఆ ఫ్యూ మినిట్స్ తర్వాతనే ఆ కాకి వచ్చి ఫుడ్ తిని వెళ్ళింది. అంటే ఆ కాకిలో నిజంగానే తన ఆత్మ వచ్చిందా అనేది డౌట్ అండి. I just want to clari get clarity on the crows, ఈ ఏదైతే క్రోస్ గురించి ఉందో అదొకటి.
సో ఇప్పుడు కాకి గురించి, పిండ ప్రదానం చేసినప్పుడు కాకి వచ్చి తింటుంది అని చెప్పి పిండాలని ఒక ఒక మాట సముద్రంలో నీళ్ళు నదుల్లో కూడా వదులుతారమ్మా. నదుల్లో వదిలినప్పుడు చేపలు తింటాయి. సో బయట కూడా పెడుతూ ఉంటారు. సో ఇవి రకరకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే కాకి వచ్చి తింటే కాకిలో ఒక ఆత్మ వస్తుందా అని ఈ మీకు పాత వీడియోలు నాకు చూస్తుంటే తెలుస్తుంది. ఆత్మ ఈ శరీరాన్ని వదిలి వెళ్ళడానికి దాదాపుగా పదకొండు పన్నెండు రోజులు తీసుకుంటుంది. పాము కుబుసం వదలడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం దీనికి పడుతుంది. కాకపోతే మనం దహనం చేసేస్తాం. దహనం చేసాం కాబట్టి ఆత్మ ఏమవుతుందంటే వాయు రూపంలోకి వెళ్ళి, వాయువు నుంచి ఇంకా మేఘారూపంలోకి వెళ్ళి, వర్ష రూపంలోకి వచ్చి ఇలా తిరుగుతూ ఉంటుంది పన్నెండు రోజులు, అంటే మళ్ళీ ఇంకో జన్మ తీసుకుంటుంది. సో ఇది ప్రాసెస్ అన్నమాట. సో ఇప్పుడు మీరు కాకి తిండి పెడితే ఆ కాకి రూపంలో ఆ మనిషి వచ్చాడా అని తె అని మనకు ఒక అనుమానం అన్నమాట. సో అది ఆత్మ ఒక శరీరంలో ఉన్నప్పుడు ఇంకొక ఆత్మ అందులోకి చేరలేదు. కాకిలో ఆల్రెడీ ఆత్మ ఉంది కాబట్టి ఇంకే ఆత్మ చేరలేదు, అది ఫర్ ష్యూర్. సో ఒక ఆత్మకి ఒక శరీరం అవసరం అవుతుంది ఏదైనా కార్యాలు చేయాలి అంటే. సో లేకపోతే చేయలేదు అది. సో ఇది విశేషం, బాగుంది. అయితే ఇప్పుడు మరి నేను మా పాప ఉన్నప్పుడు ఆయన అట్లా కాకి వచ్చి తిని వెళ్ళింది అని మీకు ఒక ఫీలింగ్ ఉంది. అది మీ తృప్తి కోసమే పెద్దవాళ్ళు అలా చెప్పారు. దాంతో ఏమవుతుందంటే మీకు తృప్తి పడతారు, అమ్మయ్య వచ్చి తినింది వెళ్ళింది, ఈ భోజనం ఆయనకు అందుతుంది అది. ఆత్మరూపంలో ఉన్న జీవాత్మకి ఆకలి ఉండదమ్మా. శరీరం వస్తేనే ఆకలి వస్తుంది, లేకపోతే లేదు. సో ఆయన ఏ శరీరం తీసుకున్నా కానీ ఆ మనిషి ఆ శరీరంలోకి భోజనం అది వెళ్ళటం అంటే మళ్ళీ దానమే, ఇది కూడా దానమే కదా. సో ఆయన చేసిన దాన కర్మలే ఆయనకు పుణ్యం వస్తాయి, అంతే తప్పితే ఇప్పుడు మీరు చేశారనుకోండి, మీరు ఆయన పేరు మీద చేశారనుకోండి, అదే కర్మ ఆయనకి చెందుతుందా అన్నది ఒక ప్రశ్న అనమాట. సో ఆయన ధనం దీనికోసమే కూడబెట్టి ఇది దానం చేయండి అని చెప్తే అది మీరు చేస్తే ఖచ్చితంగా వెళ్తుంది. మీరు చేసినా చేయకపోయినా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీరు దుర్వినియోగం చేస్తే మీకు ఆ పాపం వస్తుంది కానీ పుణ్యం మటుకు ఆయనకి వెళ్ళిపోతుంది. సో అందుకని ఈ వైతరణి నది దాటటము, ఈ కాకులు పిండ ప్రదానం ఇవన్నీ కూడా మనకి ఆ పదకొండు పన్నెండు రోజులు మన ఇంటికి బంధువులు వచ్చి మనల్ని ఓదారుస్తూ ఉంటారు. ఓదార్చి మంచి మాటలు చెప్తూ ఉంటారు. ఆయన ఇంత గొప్ప పనులు చేశాడు, ఇంత మంచి పనులు చేశాడు అని చెప్పినప్పుడు మనకి ఒక తృప్తి కలుగుతుంది. మనలో ఉన్న దుఃఖం మెల్లగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ కాకి వచ్చి తినంగానే ఆయన వచ్చి తినే తృప్తి వచ్చినప్పుడు కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తాయి. వచ్చినప్పుడు దుఃఖం బయటికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే దుఃఖం బయటికి వెళ్ళిపోతుందో రిలీఫ్ అవుతాం, ఇంకా మళ్ళీ బతకాలన్న ఆశ కలుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మన పూర్వీకులు చెప్పారు అది. ఎందుకంటే చాలామంది మనుషులకి ఈ ఆత్మజ్ఞానం అనేది కలగదు కలగదు కాబట్టి మనం దానిలో మునిగిపోతాం మునిగిపోతాం. ఎవరైనా సరే నాతో సహా అందరం మునిగిపోయే ఉంటాం అన్నమాట. ఆ మునిగిపోయి ఉండడంలో బయటికి రావాలంటే ఎవరో ఒకళ్ళు ఆ ఫోర్స్ చేయాలి. మన పూర్వీకులు మంచి ఆచారం వ్యవహారాలు పెట్టారు, ఇలా చేశారు. కానీ ఇది అది అని ఖచ్చితంగా మీరు అనుకోకండి దయచేసి. అందుకే ఇది కేవలం మన యొక్క మానసిక శాంతి కోసము, మనల్ని తిరిగి ఈ లోకంలో మనుషుల మధ్యలో పెట్టడం కోసము. ఆ మీరు అన్నీ చేశారు, ఇగో ఆయన తృప్తి పడ్డాడు, కాకి తినేసి వెళ్ళిపోయిందంటే ఆయనకి అసలు ఎంత మీకు తృప్తిగా ఉన్నాడు ఆయన, మీరు ఆయన కోసం మీరు ఇన్ని చేశారని చెప్పి మంచి ఫీలింగ్ వచ్చింది ఆయనకి అన్నప్పుడు మీకు గొప్ప ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇది నిజమమ్మా. అది ఆ ఫీలింగ్, it's it's a feeling that gives you pleasure అనమాట. ఏంటంటే మానసిక తృప్తి వస్తుంది. అది అబ్బా ఆ తృప్తి కలిగినప్పుడు ఏమనుకుంటారంటే వెరీ గుడ్, నేను ఆయనకు అన్నీ చేశాను, ఆయన కూడా పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు అని అనుకుంటారు. అది మన పూర్వీకులు ఏర్పాటు చేసిన సిస్టమ్, అది సైకలాజికల్ సిస్టమ్ అది. అంతే తప్పితే ఇది యాక్చువల్గా ఆత్మ ఎప్పుడూ వెళ్ళిపోయి ఆయన మీకు సంగం సంబంధం ఉండదు ఇంకా. ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. సంబంధం ఉండదంటే మళ్ళీ మీరు బాధపడిపోతారు, అమ్మా నాకు సంబంధం లేదా అని. సంబంధం లేదు కాబట్టి శరీరం వదిలేడు. సంబంధం ఉండి ఉంటే శరీరం ఎట్లా వదులుతాడు చెప్పండి? మీరు ఆలోచించండి మీరే. శరీరం వదిలేసిన తర్వాత ఇంకా సంబంధం ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఇది ఇప్పుడు మీ ఇంకా కంటిన్యూషన్ ప్రశ్న చూ
And my last question, third question ఏంటంటే, వేదాల ప్రకారం ఏదైతే ఈ రిచువల్స్ ఉంటాయో, చనిపోయిన తర్వాత చేయాల్సిన పిండ ప్రదానాలు, సంవత్సరికాలు, తర్పణాలు, ఇవన్నీ కూడా కొడుకు మాత్రమే చేయాలా, ఆడపిల్లలు చేయకూడదా? అంటే ఇప్పుడు తండ్రి చనిపోతే కొడుకు చేస్తాడు, కొడుకు చనిపోతే తండ్రి చేస్తారు. అయితే ఆ తండ్రికి కొడుకులు లేరు, ఓన్లీ ఆడపిల్లలు మాత్రమే ఉన్నారు. ఆ పరిస్థితిలో ఏం చేయాలి? అలాంటి టైంలో ఆడపిల్లలకి పిండాలు పెట్టే అధికారం అంటే ఆ రైట్ లేదా వేదాలు? అంటే జనరల్గా చెప్తారు కదా, ఆడపిల్లలకి ఆడపిల్లలు ఇవన్నీ చేయకూడదు, ఇవన్నీ కొడుకులు మాత్రమే చేయాలి అని. మరి కొడుకులు లేని పక్షంలో ఆ తండ్రికి కూతురు మాత్రమే ఉంది, అప్పుడు ఏం చేయాలి? అంటే అప్పుడు సంవత్సరికాలు కానీ పిండ ప్రదానాలు ఎవరు చేయొచ్చు? ఇది ఇది నా డౌట్ అండి. Thank you so much. And my last wish is how to make souls to rest in peace. వాళ్ళు అంటే బ్రతుకున్నంత కాలం ఫ్యామిలీ అని, జాబ్ అని, సంపాదన అని ఇవన్నీ ఉంటాయి కదా మైండ్లో, ఇవన్నీ టెన్షన్స్, ఏదో చేయాలి ఏదో చేయాలి అని. చనిపోయిన తర్వాత అయ్యో నేను నా కుటుంబానికి ఏం చేయాలి అంటే సరైన బాధ్యతలు తీర్చకుండానే చనిపోయానే, నా పిల్లలకి ఇంకా చేయాల్సింది చాలా ఉంది, చేయకముందే అయిపోయింది కదా, తన ఆత్మ ఎలా శాంతిగా ఉంటుంది, శాంతి పరచాలంటే ఏం చేయాలి? ఇది ఒకటి సెలవు ఇవ్వండి. Thank you so much అండి. Thank you so much for clarifying the doubts.
So ఇప్పుడు ఆవిడ లాస్ట్ ప్రశ్న ఏమిటంటే, కొడుకులే చేయాలా, కూతుర్లు కూడా చేయొచ్చా, కొడుకులు లేని పక్షంలో ఎలా చేయాలి? దీనికి ఏంటంటే పున్నామి పున్నామ నరకం నుంచి రక్షించువాడు కొడుకు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే పుత్ అన్న నరకం నుంచి రక్షిస్తాడని పున్నామ నరకం అని. పుత్ అంటే ఒక రకమైన నరకం. ఏంటి ఆ నరకం? పురు ధాతువు నుంచి వస్తుంది. పురు అన్నది రక్షించుట, దానము, ఇలాంటి అర్థాలు వస్తాయి. దానము చెయ్యకపోవడం మూలంగా వచ్చే నరకం ఏదైతే ఉందో దాన్ని రక్షించువాడు కొడుకు, పుత్రుడు అని. అయితే వేదంలో పుత్ర శబ్దానికి పుత్రిక కూడా వస్తుంది. దానికి యాస్కముని నిర నిరుక్తంలో చర్చ చేశాడు దాని గురించి. కొడుకే చేయాలా, కూతురు చేయొచ్చా, కొడుకే చేయాలా అని ఒక ఆచార్యుడు ఏమన్నాడు, ఇంకో ఆచార్యుడు ఎట్లా ఖండించాడు, ఇంకో ఆచార్యుడు ఎట్లా చేశాడు, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు. అయితే మనకేంటంటే ఒకప్పుడు మన ఆచార్యులు కొన్ని కండిషన్స్ పెట్టేవాడు. ఎందుకంటే ఒకప్పుడు స్త్రీల యొక్క జనాభా బాగా పెరిగిపోయింది, కొడుకులు అంటే మగపిల్లల జనాభా తగ్గింది. దేశ రక్షణ కోసము అవసరం కదా అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే కొడుకుల్ని కనకుండా కొంతమంది కూతుర్లు కన్నా కానీ ఆ పర్వాలేదు అనుకునేవాడు. అయితే దుహిత అంటారు కూతుర్ని. దుహిత అంటే దూరంగా ఉన్న వాళ్ళకి హితం చేయనిది. అంటే తను పెళ్లి చేసుకుని వేరే వాళ్ళకి వెళ్ళి సేవ చేయటం కానీ అక్కడ ఉండటం కానీ ఆమె వాళ్ళకి హితం చేస్తుంది. ఇక్కడి నుంచి తండ్రి తల్లి దగ్గర నుంచి తండ్రి దగ్గర నుంచి ధనం తీసుకువెళ్తుంది కాబట్టి దుహిత. సో తను అలా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మరి తల్లిదండ్రులు సేవ చేసేవాళ్ళు ఎవరంటే కొడుకు. అలానే ఆమె అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ అత్తమామలకు సేవ చేయటం, ఇక్కడికి ఈ కొడుకుకి పెళ్లి చేసుకుని వచ్చిన స్త్రీ ఇక్కడ అత్తమామలకు సేవ చేసుకోవడం, ఇట్లా పెట్టారు. అంటే కొడుకు సేవ చేయడంటే కొడుకు సేవ చేస్తాడు, కోడలు కూడా సేవ చేస్తుంది, ఇలా చెప్పడం. అందుకని కొడుకు మాత్రమే అధికారం ఇచ్చారు. ఎందుకంటే దూరంగా వెళ్ళిపోతుంది స్త్రీ. ఇప్పుడు అప్పటి రోజుల్లో ఇంత కమ్యూనికేషన్ లేదు కదా. ఒకవేళ కమ్యూనికేషన్ ఉన్నా కానీ ఎవరిని వెళ్ళి చెప్పేయాలి, చెప్పి వచ్చేదాకా ఆ శవాన్ని అలా పెట్టి ఉండలేరు కదా. అందుకని అప్పట్లో ఆ రూల్స్ పెట్టుకున్నారు. అంతేకాని కూతురు చేయకూడదని ఎక్కడా లేదు. కూతురు కూడా చేయొచ్చు అన్నారు అనుకోండి, అప్పుడేమవుతుంది, కూతురు వచ్చేదాకా వెయిట్ చేస్తారు. ఇలా చేయకూడదని చెప్పి ఈ యొక్క రూల్స్ పెట్టుకున్నారు అనమాట.
అయితే ఇప్పుడు ఇప్పట్లో మన కమ్యూనికేషన్ బాగా ఉంది. తెలిసిన ఇరవై నాలుగు గంటల్లో అక్కడ ఉండడానికి ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకి విమానయానం చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళాలంటే బస్సులో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, దగ్గరలో అయితే కనుక నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో అది కుదరదు. సో ఎవరన్నా చేయవచ్చమ్మా ఖచ్చితంగా. నిరుక్తకారుడు ఎప్పుడో డిస్కస్ చేసి పెట్టాడు వేల సంవత్సరాల క్రితమే. సో యాస్కమని. సో ఎవరన్నా చేయొచ్చు. సో పుత్ అనే నరకం నుంచి రక్షించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఆ దానం అది చేసి రక్షించే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొడుకు అని. సో అట్లా కూతురు కూడా. సో మీరు కూడా సపోజ్ ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీకి తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఎవరు లేరు. అప్పుడు ఆమె తను ఆ బాధ్యత తీసుకొని చేయవచ్చు, ఖచ్చితంగా చేయవచ్చు, తప్పేం లేదు. ఇది వేద ప్రకారము సమ్మతమే. ఓకేనా? అయితే కొడుకుంటే మనకు కొడుకే చేయాలని రూల్ ఎందుకు పెట్టారంటే, because కొడుకు తండ్రి దగ్గరే ఉంటాడు, తల్లి దగ్గరే ఉంటాడు అని ఒక సిస్టమ్ ప్రకారం. బట్ మనకి మనం చూసుంటే మహాభారత రామాయణ కాలాల్లో మనకి తెలుసుంటే మహాభారతం ఎస్పెషల్లీ అది భారత యుద్ధం తర్వాత వాళ్ళని ధృతరాష్ట్రుని గాంధారిని వాళ్ళు వానప్రస్థాశ్రమానికి పంపించారు. అంటే ఏంటి, ఇంక ఇక్కడ ఉండకూడదు, అక్కడికి వెళ్తారు. వీళ్ళు అడవిలో వాళ్ళే ఉండాలి, వాళ్ళంతటి వాళ్ళే ఉండాలి. ఇది రూల్స్ మనకి. సో గృహస్థాశ్రమం, బా బాల్యంలో బ్రహ్మచర్యము, తర్వాత గృహస్థాశ్రమము, తర్వాత వానప్రస్థాశ్రమము, ఆ తర్వాత సన్యాసాశ్రమం. సో ఈ వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోతారు తల్లిదండ్రులు. కాబట్టి ఇంకా రక్షించాలి, చేయాలి, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. అప్పుడు వాళ్ళు ఎక్కడో దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళేవాళ్ళు. ఈ కొడుకు ప్రతి మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వెళ్ళి తల్లిదండ్రులు కలిసి ఎలా ఉన్నారు ఏమిటి కనుక్కొని వస్తూ ఉండేవాడు. ఇవన్నీ జరుగుతూ ఉండేవి అనమాట. సో ఇది వానప్రస్థాశ్రమం కంపల్సరీ. ఎప్పుడైతే వానప్రస్థాశ్రమం తగ్గిందో, జనాలు వెళ్ళట్లేదో, అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటివన్నీ ఏమీ లేవు మనకి. మనకి పరిస్థితులను బట్టి అనుకూలంగా మార్చుకున్నాం, అంతకంటే ఏం లేదమ్మా. సో మీ ప్రశ్నకు జవాబులు వచ్చాయనుకుంటాను. ఇప్పుడు వేరే వాళ్ళ ప్రశ్నకు వెళ్దాం.